వద్దని చెప్పేసి మీరు
కాదండి, ఈ కథ 4 ఏళ్ల క్రితం రాసుకుంది.
కానీ అది ఆపాదించుకునే అవకాశాలు ఉన్నాయి కదా.
ఒక నిమిషం, ఆయన 4 ఏళ్ల క్రితం రాసుకుంది. ఆపాదించుకునే వాళ్లకు నెగిటివ్గా నేను ఎప్పుడు చెప్తాను కదండి, భూతద్దం పెట్టుకొని నెగిటివ్గా వెతుకుతే అలాగే కనిపిస్తుంది. సినిమా అనేది ఫర్ ఎంటర్టైన్మెంట్. వెళ్ళామా, ఎంజాయ్ చేసామా, వచ్చామా, అంతేగాని లేదా ఇది మనోడి కోసం రాసినట్టున్నాడు అని నువ్వు ఫీల్ అవుతావు, ఇది వాళ్ళ కోసం రాసినట్టున్నాడు. అది కాదు. సినిమా ఫర్ ఒక పొలిటీషియన్, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అండ్ ఒక పొలిటీషియన్ మధ్యలో జరిగే టిట్ ఫర్ టాట్.
సినిమా ముందే ఉన్నారు అలాంటి ఏమన్నా వేయబోతున్నారా? డిస్క్రిమినేషన్ ఆల్రెడీ ఉంటాయి, కాకపోతే ఈ నేపథ్యంగా ఏమన్నా స్పెసిఫిక్గా లేదు వేస్తారు.
ఆటోమేటిక్గా ఉంటాయి కదా. నువ్వు చాలా వెనకబడి ఉన్నావు, ప్రతి సినిమాలో వేస్తారు అది.
రాజుగారు,
పాజిటివ్.
FDC chairman post Dil Raju గారికి ప్రెజరా ప్లెజరా? Why?
అది టైం డిసైడ్ చేయాలి.
మీకు ఉంటుంది కదా.
ఇప్పుడు ఇచ్చినప్పుడు నాది ఎలా ఉంటుందంటే, నేను పట్టుకోను, పట్టుకుంటే 100% ఎఫర్ట్స్ పెట్టి దానికి న్యాయం చేసి రావాలి.
డ్రగ్స్ వ్యతిరేకంగా
డెఫినెట్గా ఎఫ్డీసీ అనే దానికి ఇప్పుడు సీఎం గారు చూసిన దాని ప్రకారం మొన్న ఒక మీటింగ్, ఇంటర్నల్ మీటింగ్లో కూడా చెప్పింది, దానికి ఒక రెస్పెక్ట్ రావాలి బిట్వీన్ గవర్నమెంట్ ఇండస్ట్రీ మధ్యలో. ఎఫ్డీసీ అనేది చాలా కీలకం. ఒకప్పుడు చాలా ఉండేటి, అవన్నీ మెల్లిగా మెల్లిగా డైల్యూట్ అయినాయి. చిల్డ్రన్ ఫెస్టివల్ ఉండేది, ఇప్పుడు లేదు. ఎలా చిల్డ్రన్ ఫెస్టివల్ తీసుకురావాలి, ఎలా అంటే దాన్ని ఒకటి ఒకటిగా యాడ్ చేస్తూ దాన్ని అద్భుతంగా చేయాలని ఒక విజన్తో పనిచేస్తున్నాం. బట్ రిజల్ట్ రాకంటే ముందు మాట్లాడితే కరెక్ట్ కాదు. ఒక విజన్ అయితే ఉంది, ప్లానింగ్ ఉంది.
సార్, ఇప్పుడు రెండు గవర్నమెంట్లు
హీరోలందరూ డ్రగ్స్ వ్యతిరేకంగా వీడియోస్ పెట్టిస్తున్నారు కదా ఇప్పుడు గవర్నమెంట్ హీరోలందరూ కూడా పెడుతున్నారు. మొన్న ప్రభాస్ గారు పెట్టారు, ఎన్టీఆర్ గారు పెట్టారు, ఇప్పుడు చరణ్ గారు, వెంకటేష్ గారు కూడా ఎప్పుడు?
అది సొసైటీకి యూస్ఫుల్ కదా వాళ్ళు అడిగింది. 100% ఆటోమేటిక్ జరిగిపోతుంది, అడగాల్సిన అవసరం లేదు.
కాదు సార్, ఇప్పుడు రెండు ప్రభుత్వాలు మీకేం కావాలో తీసుకోండి, మాకేం కావాలో ఇవ్వండి, ఇచ్చిపుచ్చుకునే ధోరణి అనేది ఇప్పుడు గవర్నమెంట్ అంటే ఇండస్ట్రీ మంచి పెరిగింది. అంటే ఇది రిలేషన్ మెయింటైన్ చేయడానికి ఉపయోగపడుతుంది అంటారు భవిష్యత్తు.
డెఫినెట్గా. అంటే అదే ఇప్పుడు ఏదన్నా ప్రాబ్లం రాగానే మన సినిమా అనేది చాలా సెన్సిటివ్, మీ అందరికీ తెలుసు. సో ఆ సెన్సిటివ్నెస్ని పొలిటికల్గా వచ్చినప్పుడు ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉంటాయి. అది రాకుండా ఉండాలంటే ఒక బ్రిడ్జ్ ఉండాలి. బ్రిడ్జ్ ఉంటే ఓకే ఈ ప్రాబ్లమా, అటు మాట్లాడతాము ఇటు మాట్లాడతాము. ఇండస్ట్రీ సైడ్ కూడా చెప్పే స్టేజ్లో ఉండాలి. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆ తెలంగాణది కానీ ఆంధ్రాది కానీ ఇండస్ట్రీకి చెప్పగలిగేలాగా ఉండాలి. అలాగే గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ఇట్లా ప్రాబ్లం ఉంది మాకు, ఆ ఇండస్ట్రీకి ప్రాబ్లం సాల్వ్ చేసి ఇవ్వండి, ఈజీ చెయ్యాలి. పోతే ఇక్కడ డైల్యూట్ అయిపోయింది. దాన్ని ఇక్కడ కానీ అక్కడ కానీ బ్రిడ్జ్ కరెక్ట్గా సెట్ చేస్తే హెల్తీగా ఉంటుంది.
అయితే రాజుగారు, మొన్న జరిగిన మీటింగ్ లో సీఎం మీకు
చరణ్ గారు, రామ్ చరణ్ ఈచ్ 5 lakhs అండి సార్. ఇద్దరికి ఈచ్ 5 lakhs.
అది కంటిన్యూటీ.
ఇందాక నేను చెప్పింది ఎలా రీచ్ అయిందో, నేను వాళ్ళిద్దరు మొన్న ఈవెంట్లో ఇద్దరు రిటర్న్ వెళ్ళేటప్పుడు చనిపోయారని ఇప్పుడే తెలిస్తే నేను 5 lakhs అన్నాను. మరి అది ఇద్దరికి, సో 5 5 lakhs ఇద్దరికి 5 5 lakhs నా ద్వారా చేస్తున్నాను.
Each 5 lakhs.
చెరో 5 లక్షలు.
సో చెరో 5 lakhs, అది మళ్ళీ 5 lakhs divide చేస్తారేమో కాదు, చెరో 5 5 lakhs పంపిస్తాను.
అయితే రాజుగారు, ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే ఇండస్ట్రీ సహాయం కావచ్చు, అటు సీఎం నుంచి, అదే I mean ప్రభుత్వం నుంచి కావచ్చు, ఇట్లా ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండాలన్నారు. కానీ ఇండస్ట్రీకి ప్రభుత్వం చేస్తుందే తప్ప ఇండస్ట్రీ నుంచి ఎలాంటి సహకారం లేదు అనేది మన సీఎం మీటింగ్ లో అన్నమాట కూడా. సో దీనికి ఏమంటారు? ఇండస్ట్రీ నుంచి అంటే ఏం చేస్తారు?
అదే అమ్మా, అదే లక్ష్మి గారు, ఇప్పుడు ఆ గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు ఈ గవర్నమెంట్ 1 year అయింది. సో వాళ్ళకు ఈ ఇండస్ట్రీకి గవర్నమెంట్కి బ్రిడ్జ్ లేకుండా నన్ను పెట్టింది అందుకు కదా. ఇండస్ట్రీ నుంచి గవర్నమెంట్కి ఏది కావాలన్నా జరుగుద్ది. గవర్నమెంట్ ఏం కోరుకుంటుంది చెప్పారు కదా సీఎం గారు, సొసైటీకి ఉపయోగపడే గవర్నమెంట్ చేస్తున్నప్పుడు మీరు మాకు సపోర్ట్ చేయండి. అది ఈజీ, దాంట్లో పెద్ద కష్టమైన పని లేదు, అందరు రెడీగా ఉన్నారు. ఎప్పుడు ఇప్పుడు కాదు, ఇంతకుముందు కూడా చేశారు. ఇప్పుడు అప్పుడు మనకు వైజాగ్లో హుద్హుద్ వచ్చింది, హోల్ ఇండస్ట్రీ ముందుకు వచ్చి చేయలేదా? మొన్న అక్కడ కానీ ఇక్కడ కానీ తుఫాన్లు వచ్చాయి, అందరూ ఈ గవర్నమెంట్కి ఆ గవర్నమెంట్కి డొనేషన్స్ ఇచ్చారు. ఎప్పుడు ఉంటారు, దాన్ని ఒక సిస్టంలో చేయాలి. అదేమవుతుందంటే చిన్న గ్యాప్ రాగానే టక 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 స్టోన్స్ పడుతున్నాయి, పడకుండా జాగ్రత్తగా పడుతూ దాన్ని ఎలా బ్రిడ్జ్ చేస్తాం అనేది ఇంపార్టెంట్.
రాజుగారు, 4 years back subject ఇది.
రాజుగారు, ఇప్పుడు మీరు ఎఫ్డిసి చైర్మన్ గా
లాస్ట్ నాకు మూవీ చెక్ చేయాలి.
రాజుగారు, 4 years back subject, ఒక ఐఏఎస్ ఆఫీసర్ పొలిటీషియన్ మధ్య అన్నారు. మీరు కాలక్రమేణా చూస్తే ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్స్ అంటే మీరు ప్రతి ఐఏఎస్ ఆఫీసర్ చుట్టూ స్కామ్లు అని ఇవని దాదాపు మోర్ దాన్ 90% ఈ కాంట్రవర్సీలే ఉన్నాయి. సో మీరు ఐఏఎస్ ఆఫీసర్ని క్లీన్ చిట్గా చూపిస్తే ఆడియన్స్ ఎంతవరకు పాజిటివ్గా తీసుకుంటారు?
You are right. అంటే అదే చిరంజీవి గారు చెప్పిన అది అని చెప్పాను కదా, మీకు రెస్పెక్ట్గా ఉంటుందని. అంటే కాలక్రమేణా మన హీరోలు కూడా విలన్లు అయిపోయారు కదా. మన పెద్ద సినిమాల్లో చూస్తే మన హీరోలు విలన్లే. ఏంట్రా అంటే ఇప్పుడు అది ఎంజాయ్ చేస్తున్నారు ఆడియన్స్. సేమ్ టైం మన హీరోని ప్రాపర్గా చూపిస్తూ హీరో విలన్ మధ్యలో సంభాషణలు కానీ సీన్స్ కానీ డిజైన్ చేస్తే చూడరా, క్యారెక్టర్ని పక్కన పెట్టండి, హీరో విలన్ మధ్యలో అక్కడ అదేగా విలన్ వర్సెస్ విలన్. మీరు ఇప్పుడు వచ్చిన సూపర్ హిట్ అయిన సినిమాలు పెద్ద పెద్ద సినిమాల్లో villain versus villain, hero versus villain, ఇది కూడా వర్క్ అవుతుంది కదా. ఎందుకంటే మనం దాంట్లో ఉన్నాం, ఒక్కసారి బయటకు వచ్చి సినిమా చూస్తే మీకు తెలుస్తుంది ఎందుకు వర్క్ అవుతుంది. సీన్సే, ఆ హీరోయిజంతో ఆ ఎలివేషన్స్తో సీన్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా చూస్తారు కదా.
రాజుగారు అయితే
సంక్రాంతికి 3 సినిమాలు అకామిడేట్ చేసే స్పేస్ అయితే ఉంది సార్. ఇప్పుడు మీరు గేమ్ చేంజర్ రేట్లు పెంచారు, అలాగే అక్కడ డాకు మహారాజు కూడా రేట్లు పెంచారు. బట్ ఒక ఫ్యామిలీ వైజ్ ఫ్యామిలీ మొత్తం కలిసి చూసే పండగ కాబట్టి సంక్రాంతి అనగానే ఒక ఫ్యామిలీ అంటే రెండు పెద్ద సినిమాలకి అకామిడేట్ చేసే అంత ఉందంటారా రేట్లు పెరిగిన తర్వాత?
అంటే ఇప్పుడు బడ్జెట్లే అవి ఎలా ఉంటుంది, Game Changer high budget, Daaku Maharaj is a good budget, ఇది కొంచెం రీజనబుల్ బడ్జెట్, దాని ప్రకారమే ఉంటాయి. గేమ్ చేంజర్కి పెట్టినట్లు సంక్రాంతికి వస్తున్నామని దాని సినిమాకి టికెట్ రేట్లు ఎందుకు పెడతాం? ఫ్యామిలీతో రావాలి, దీన్ని ఇలా ఎంటర్టైన్ చేయాలి. అన్ని సంక్రాంతికి ఏంటి అందరు అన్ని సినిమాలు చూస్తారు. ముందు ప్రేక్షకులు మన
ఇది కలెక్షన్స్ పైన ఎఫెక్ట్ పడదా సార్?
బట్ మీ సినిమా మీకే పోటీ అవుతుంది. పక్కన గేమ్ చేంజర్ నిర్మాత సార్, దానికి డిస్ట్రిబ్యూటర్ కదా, మీ సినిమా మీకే పోటీ అయ్యే
కలెక్షన్స్ పైన
ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాము, నువ్వు ప్రొడ్యూసర్ అనుకో, నీకు కూడా నేను న్యాయం చేయాలి.
అవకాశం.
అప్పుడు నాది కాదు, చేయాలా వద్దా? చేయకుండా అప్పుడు మళ్ళీ మీరే రాళ్ళేస్తారు. కాబట్టి అన్ని జాగ్రత్తగా చూసి వర్కౌట్ చేశాను. Thank you.
రాజుగారు, మీ 25 ఇయర్స్ కెరియర్లో
సంక్రాంతికి మీ ఫ్యామిలీస్ ని టేక్ కేర్ చేస్తున్నారు కదా, మీరు ఫ్యామిలీకి ఎంత టైం ఇస్తున్నారు ఇప్పుడు మీ కొడుకు?
ఎస్పెషల్లీ మీ మనవడికి?
ఇద్దరికి 6 మంత్స్ నుంచి కొంచెం ఫైటింగ్ స్టార్ట్ అయింది, మా టైం ఏది మా టైం ఏది అని. అందుకే 15th తర్వాత ఇస్తాను బాబు, 15 వరకు నన్ను వదిలేయండి అని నేను రిక్వెస్ట్ చేసుకున్నాను.
రాజుగారు, ఒక లాస్ట్ క్వశ్చన్ అండి.
రాజుగారు
పోతే నేను ఏం చేస్తానంటే జర్నీలో తీసుకెళ్తాను. అంటే ప్లాన్ ఏంటి, ఇప్పుడు జర్నీలో ఫ్రీ ఉంటాను కాబట్టి. ఇప్పుడు మనం చూడండి, విజయవాడ వెళ్ళాను, ఆరాంశిని అన్వయం తీసుకొని వెళ్ళిపోయా. నిన్న రాజమండ్రికి వెళ్ళాను, వాళ్ళు వచ్చేయమన్నా అంటే ఆ టైం జర్నీ టైం వాళ్ళకి ఇవ్వగలుగుతా. లేకుంటే ఇక్కడ ఇంట్లోనే ఇవ్వాలి, సిటీలోనే ఇవ్వాలంటే డిఫికల్ట్. అది బ్యాలెన్స్ చేస్తున్నా.
ఈరోజు ఈవినింగ్ ఉంటుందా సార్ ఈవెంట్?
రాజుగారు 25 ఇయర్స్ కెరియర్లో ఎప్పుడు పెట్టలేనంత బడ్జెట్ పెట్టారు మీరు గేమ్ చేంజర్.
ఈవినింగ్.
ఇప్పుడు లాస్ట్ పరిస్థితులు ఏవో మారినాయి. ఇప్పుడు మీకు సస్పెన్స్ గానే ఉంది తెలంగాణలో రేట్లు ఎలా ఉంటాయని. ప్రతిసారి నిర్మాతకి ఇంతే, భారీగా సినిమా కోసం డబ్బులు పెట్టడం, లాస్ట్ లో వస్తాయా రావా, ఎంత వస్తాయి ఏంటి అనే సస్పెన్స్ కొనసాగడం. ఇలా కాకుండా ఒక ఫ్రేమ్ వర్క్ ఏదైనా తీసుకొచ్చి ఈ గవర్నమెంట్ అయితే ముందే ఒక అప్పర్ లిమిట్ లోవర్ లిమిట్ అలా ఏదైనా ఉంటే,
ఎస్ అండి, లేదు అదే ఎఫ్డిసి చేయబోతుంది. ఇందాక నేను చెప్పాను కదా, చాలా సమస్యల్ని సింపుల్ చేయొచ్చు. అవి సమస్యల్లాగా మనం చూపించాల్సిన అవసరం లేదు. ఒక సింపుల్ సిస్టమ్ చేసేస్తే దాన్ని ఫాలో అవుతారు. అది మీకు జనవరి 2 కల్లా నేను ఎఫ్డిసి ద్వారా చేసి అక్కడ ప్రభుత్వానికి కూడా, ఏపీ ప్రభుత్వానికి కూడా బ్రిడ్జ్ లాగా ఎవరి ద్వారా అక్కడ చెప్పాలి, చెప్పి ఎలా బ్రిడ్జ్ లాగా చేయాలనేది మళ్ళీ ఇండస్ట్రీ తరపునే వర్క్ చేస్తాను.
బట్ అది చేసేస్తే గవర్నమెంట్ దగ్గరికి మళ్ళీ వెళ్ళరని భయం ఉంది.
అట్లేముండదు. ఇదే అండి, మళ్ళీ ఒకటి పాజిటివ్ మాట్లాడతాం మనమే, ఇంకోటి నెగిటివ్ చెప్తాం. ఏదో ఒకటి మనం దాని మీద నిలబడదాం. ఎస్ ఇలా ఉంటే బాగుంటుంది అంటే దాని మీదనే వెళ్దాం. మళ్ళీ ఇలా అయితే ఇలా అవుతుందేమో అలాంటి హెడ్లైన్స్ వస్తాయి, థంబ్ లైన్సే వస్తాయి.
రాజుగారు ఒకటే అండి రాజుగారు, ఎఫ్డిసి
ఓకే, thank you అమ్మ. 10:30 అందరు వెయిటింగ్. అమ్మ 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 ఒక్క నిమిషం. సంక్రాంతి తర్వాత నేను కమ్ బ్యాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ పిలిచి అసలు ఏం చేయబోతున్నానో అన్నీ క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.